బండకు కొంచెం ముందు హోల్డ్ అయితే కొంచెం ముందు.
ఇక్కడైతే నిండుగా హైట్ నిండుగా ఉంటాయి.
వేసింది ఈయనే కదా.
ఇక్కడ ఎత్తే ఇటు ఇటు అన్నీ వస్తాయి.
आवाज
ఇక్కడ
ఇట్లకెళ్ళనా?
कान
ఇది కొట్టుకపోకుండా కూడా ఉంటుంది తిరాలే.
బండలు పెట్టి
మార్నింగ్
ఫస్ట్ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లున్నది?
అదే నేను చెప్తాను, జర్నీ నిన్న డిస్టర్బ్ వస్తుంది అది కూడా. అదైనా రేపు 10 తర్వాత నేను గుర్తు చేస్తాను. రైట్.
అంటే ఎల్లుండి వాడిని తీసి పక్క వాడి కాదు.
సరే, ఫోటో తీస్తే మీరు ఇక్కడ తీయాలి అనుకుంటున్నాను.
లేదు సార్, ఉన్నాయి సార్.
ఇట్లా
ఈ యాంగిల్ ఇక్కడికి రాలేదు.
మీకెళ్ళి మీకెళ్ళి
ఇది ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ దూరంగా ఉండదు సార్. ఇది రాకుండా ఉంది.
రాకుండా అది చిన్న కాలం ఉండే, ఇంత అంత చిన్న ఉండే. మీకెళ్ళి మంచిగా పడుతుంది.
ఇదంతా తీసి టేస్తే
మెల్లగా
తీసి టేస్తుంది సరిపోతుంది సార్. కొందరు ఇక్కడ పొందలేదు, ఇవన్నీ పొందలేదు.
దేవుని పెట్టింది సార్. దేవుని ఉన్న వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళ ఇక్కడ పెట్టిళ్ళు.
ఈ వాల్
ఇవన్నీ
అదే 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 రూపాయలు రాని.
అది వాళ్ళు అన్నీ అవే గుళ్ళు గుళ్ళు కుప్పలు కుప్పలు సంచులలో కట్టి బయటకేసి వండి పెట్టింది.
మొత్తం తలకాయలు గిరకాయలు అన్నీ ఉంటాయి, తలకాయలు గిరకాయలు అన్నీ ఉంటాయి.
సో మనకు జూన్ 2వ తేదీ నుండి మన యొక్క గౌరవ సిడిఎంఏ గారి ఆదేశాల మేరకు 100 డేస్ స్పెషల్ డ్రైవ్ ప్రోగ్రాం మన జమ్మికుంట పట్టణంలో తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే జమ్మికుంట పట్టణము గల అన్ని నాలాలు, ముఖ్యంగా ఎక్కడైతే వరద ముంపునకు గురయ్యే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మొదటగా తీసుకొని ఈరోజు మనము ఈ యొక్క రుద్రభూమి దగ్గర గల మెయిన్ ఏంటంటే ఈ యొక్క చెరువు ఓవర్ఫ్లో అయిన తర్వాత ఈ వాటర్ మొత్తం ఇక్కడికి వచ్చి స్టాగ్నెంట్ అయ్యేటి, తద్వారా వాటర్కు వెళ్ళడానికి ప్రవాహానికి అడ్డంగా ఉన్న ఇక్కడ మొత్తం తుమ్మలు కానివ్వండి, గడ్డి, అలాగే మట్టి మొత్తం డిసిల్టేషన్ చేయడం జరిగింది. సో ఏదైతే వాటరు చెరువు నిండిన తర్వాత ఓవర్ఫ్లో వచ్చి ఇక్కడ ఆగిన తర్వాత బ్యాగ్ కొట్టి తద్వారా మనకు ముఖ్యంగా ఈ హౌసింగ్ బోర్డు కాలనీ కానీ దానికి చుట్టుపక్కన ప్రాంతాలన్నీ కూడా నీటి వరద ముంపునకు గురయ్యేటి. సో ముందుగా ఉన్న ఈ యొక్క స్టామ్ వాటర్ డ్రైన్ ఈ నాలను క్లీన్ చేసిన తర్వాత మనం చూసినా మన వర్షాలు భారీగా పడ్డా కూడా మన యొక్క మన హౌసింగ్ బోర్డు కాలనీలో ఇక్కడ కూడా వాటర్ స్టాగ్నెట్ కాలేదు. సో అదేవిధంగా దాంతోపాటు కొత్తపల్లి కానివ్వండి, ధర్మారం మరియు అదేవిధంగా మోతుకులగూడెంలో కూడా అనేక మనం స్పెషల్ డే కార్యక్రమాలు తీసుకొని ఈ 100 రోజుల ప్రణాళికలో భాగంగా బుషెస్ క్లీన్ చేయడం కానీ ముఖ్యంగా మొక్కలు నాటడం అటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క నాలా అంటే నాకు ఉన్న సమాచారం మేరకు 2011లో మాత్రమే దీన్ని డిసిల్టేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈరోజు సుమారుగా 14 ఇయర్స్ తర్వాత ఈరోజు మనం దీన్ని క్లీన్ చేసిన తర్వాత దీని యొక్క రూపురేఖలే మారిపోయినాయి. ఆ రోజు చిన్నగా ఉన్న నాల లెక్క ఉన్న ఈ యొక్క నది, చిన్న మినీ నది ఈరోజు పెద్ద కాలువ లెక్క కనబడుతుంది. సో ఇది మన యొక్క రేపు పొద్దున మనకు బతుకమ్మ కొరకు కూడా ఇక్కడే మన యొక్క పట్టణ ప్రజలు, మహిళలు బతుకమ్మ ఆడతారు కాబట్టి వాళ్ళకు కూడా ఇక్కడ బతుకమ్మ ఆడటానికి కూడా ఫ్రెష్ వాటర్ వస్తాయి. సో అది కూడా ఇబ్బంది కూడా తొలగింది. ముఖ్యంగా మనకు తెలుసు, మనం ఈరోజు జమ్మికుంట పట్టణంలో గల అన్ని వార్డులలో స్పెషల్గా మా యొక్క ఏఈసు, శానిటేషన్ సిబ్బంది, ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ మరి అందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. సో ముఖ్యంగా పట్టణ ప్రజలు కూడా దానికి సహకరిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా మనం పట్టణంలోని అన్ని ముఖ్యంగా ఏవైతే మర్జ్డ్ కాలనీస్ ఉన్నాయో, మర్జ్డ్ అంటే కొత్తగా మన యొక్క మున్సిపాలిటీలో విలీనమైన వార్డ్స్ ఉన్నాయో వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టి రాబోయే రోజుల్లో మనం 15 క్రోర్స్కు ఆల్రెడీ మా యొక్క సిబ్బంది ఫీల్డ్పై వెళ్ళి ఎక్కడ అవసరం ఉందో అక్కడ మొత్తం మెజర్మెంట్ చేసి ఎస్టిమేషన్ తయారు చేసి ప్రభుత్వానికి పంపడం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ గారు మరియు మా యొక్క గౌరవ సిడిఎంఏ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఆ యొక్క నిధులు మనకు విడుదల కాగానే తప్పకుండా ఎక్కడైతే ఈ యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నాయో కష్టతరమైన ప్రాంతాల్లో మురికి కాలువలు కానీ, రోడ్స్ కానీ, అదేవిధంగా కల్వర్ట్స్ కూడా మనం నిర్మించుకుంటాం. సో రాబోయే రోజుల్లో కూడా మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీలో వీలైనంత మట్టుకు ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని ట్రేస్ అవుట్ చేసి మా యొక్క సిబ్బంది యొక్క సహకారంతో, పట్టణ ప్రజలు మరియు పాత్రికేయ మిత్రుల యొక్క సహకారంతో తప్పకుండా జమ్మికుంట పట్టణాన్ని ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మార్చడానికి మా వంతు కృషి చేస్తాం. కాబట్టి పట్టణ ప్రజలు కూడా పూర్తి స్థాయిలో సహకరించారు. దానికి ఫలితమే మనకు ఈరోజు మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఆస్తి పన్నులో నిలిచింది. అదేవిధంగా ఈ 5% రిబేట్లో కూడా మొదటి స్థానం నిలిచింది. అది నాకు నా యొక్క కమిషనర్ కెరీర్లో నాకు చాలా సంతోషం, మరి దానికి గర్వపడుతున్నాను. దీనికి సహకరించిన పట్టణ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు పాత్రికేయ మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ఈ యొక్క సహకారాన్ని ముందు కూడా కొనసాగించాలని కోరుతున్నాను.